Team India star player Virat Kohli ఎంత మంచి ఫీల్డరో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తన మెరుపు ఫీల్డింగ్తో కష్టమైన క్యాచ్లను సైతం సునాయాసంగా అందుకుంటాడు. ఈ క్రమంలోని Champions Trophy మొదటి Semi-Final మ్యాచ్లో భాగంగా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో Virat Kohli చరిత్ర సృష్టించాడు. అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి టీమిండియా తరఫున అత్యధిక క్యాచ్లు పట్టిన ఫీల్డర్గా King Kohli record నెలకొల్పాడు. ఈ క్రమంలో టీమిండియా దిగ్గజ ఫీల్డర్ రాహుల్ ద్రావిడ్ ఆల్‌టైమ్ రికార్డును Kohli బద్దలు కొట్టాడు. ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో రవీంద్ర జడేజా వేసిన 27వ ఓవర్లో Aussies batter Josh Inglis off side shot ఆడాడు. దీంతో ఆ బంతి నేరుగా వెళ్లి అక్కడే ఫీల్డింగ్ చేస్తున్న Kohli చేతిలో పడింది. దీంతో జోష్ ఇంగ్లీష్ 11 పరుగులకే అవుట్ అయ్యాడు. ఈ క్యాచ్తో Virat Kohli అంతర్జాతీయ క్రికెట్లో అన్ని ఫార్మాట్లలో కలిపి 335 క్యాచ్లు పూర్తి చేసుకున్నాడు. దీంతో అంతర్జాతీయ క్రికెట్లో టీమిండియా తరఫున అత్యధిక క్యాచ్లు పట్టిన రాహుల్ ద్రావిడ్ 334 క్యాచ్ల రికార్డును Virat Kohli అధిగమించాడు. దీంతో టీమిండియా తరఫున అత్యధికంగా 335 క్యాచ్లు పట్టిన ఫీల్డర్గా Kohli నిలిచాడు. మొత్తంగా చూసుకుంటే Kohli 5వ స్థానంలో ఉన్నాడు. 440 క్యాచ్లు పట్టిన శ్రీలంక మాజీ ఫీల్డర్ మహేల జయవర్ధనే ఈ జాబితాలో మొదటి స్థానంలో ఉన్నాడు. ఆ తర్వాతి స్థానాల్లో 364 క్యాచ్లు పట్టిన ఆస్ట్రేలియా మాజీ ఫీల్డర్ రిక్కీ పాంటింగ్, 351 క్యాచ్లు పట్టిన న్యూజిలాండ్ మాజీ ఫీల్డర్ రాస్ టేలర్, 338 క్యాచ్లు పట్టిన సౌత్ ఆఫ్రికా మాజీ ఫీల్డర్ జాక్వస్ కలీస్ ఉన్నారు. కాగా Kohli ఖాతాలో ఫార్మాట్ల వైజ్గా చూస్తే టెస్టుల్లో 121, వన్డేల్లో 160, టీ20లో 54 క్యాచ్లు ఉన్నాయి. అన్ని ఫార్మాట్లలో కలిపి 549 మ్యాచ్ల్లో Virat Kohli ఈ రికార్డును అందుకున్నాడు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.